విజయవాడ కేబీఎన్ కాలేజీలో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతుగా ఎంపీ కేశినేని చిన్ని ప్రచారం నిర్వహించారు. గత ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా గళం విప్పి రోడ్లపైకి వచ్చింది ఉపాధ్యాయులేనని చిన్ని అన్నారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి రాజేంద్ర ప్రసాద్కు ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఎంపీ చిన్ని విజ్ఞప్తి చేశారు.
ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ పార్టీల ఉమ్మడి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ప్రచారం నిమిత్తం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ కేబీఎన్ కాలేజీకి వచ్చి ఇవాళ లెక్చరర్స్ ని ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన కాంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ ఆనందమయంగా అయి ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభుత్వం రాగానే పెన్షన్లు ఇవ్వటం కానీ, అంతేకాకుండా గ్యాస్ పొయ్యిలు ఇవ్వటం కానీ, రాబోయే కాలంలో వచ్చే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఇవాళ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేశాం. పిల్లలు తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా, వాళ్ళ కొత్త పరిశ్రమలు వచ్చే విధంగా 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దిశగా ఈ ప్రభుత్వం ప్రయాణిస్తుంది.